స్వాగతం ముఖ్యాంశాల తిరుమల క్షేత్రంలో ముస్లింకి స్వీట్ షాపు ఈ విషయం ఎవరో నమ్మరు అనుకుంటాను ముందు మేము కూడా నమ్మలేదు ప్రత్యక్షంగా తిరుమల మేము వెళ్లి పరిశీలిస్తే నిజమే అని తెలిసింది ఒక్కసారి ఈ ఫోటో చూడండి పేరేమో శ్రీ బాలాజీ స్వీట్ అండ్ సవారీ అండ్ చాట్ సెంటర్ ఉంది మరి ఈ షాపు ముస్లిందే అని ఎలా తెలిసిందనుకుంటున్నారా ఆ షాప్ మేము ఒక స్వీట్ కొన్నాం ఫోన్ పే చేస్తే రిజ్వానా అని వచ్చింది ఒక్కసారి ఈ ఫోటో చూడండి అప్పుడు ఆ షాప్ లో అతను అడిగాము ఫోన్ పే చేస్తే ముస్లిం పేరు వస్తుంది ఏంటి అని అప్పుడు ఆ షాప్ లో అతను ఏం చెప్పాడు అతని మాటల్లోనే వినండి చూశారు కదండి హిందువులారా ఇతను చెప్పిన మాటలు విన్న తర్వాత మేము షాక్ అయ్యాం పవిత్రమైన మన తిరుమల క్షేత్రంలో ముస్లింలు వ్యాపారం చేసుకోవడానికి షాపులు ఎవరిచ్చారంటే టిటిడి వారే ఇచ్చారు అసలు టిటిడి వారు మన తిరుమల తిరుమలలో ముస్లింలు ఉండటానికి ఇల్లులు వాళ్ళ బ్రతుకు కోసం షాపులు ఏ విధంగా ఇచ్చారు వారు ఉండే ఇళ్లలో కానీ షాపుల్లో కానీ నమాజ్ చేస్తే పరిస్థితి ఏంటి అసలుకి నా అనుమానం రోజు నమాజ్ చేస్తున్నారేమో ఎవరికి తెలుసు ఎప్పటికైనా టిటిడి వారికి మా హిందూ సమాజం తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే తిరుమల క్షేత్రంలో ఉన్న ముస్లింలకు సంబంధించిన షాపులు గాని ఇల్లు గాని తక్షణమే టిటిడి వారు స్వాధీనం చేసుకుని ఇతర మతస్థులను తిరుమల నుండి దించేయాలి లేదంటే మహా ఉద్యమం తప్పదని టిడి వారికి తెలియజేస్తున్నాం ఓం నమో వెంకటేశాయ్